డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి స్ఫూర్తితో మనువాదానికి వ్యతిరేకంగా పోరాడదామని, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందామని telangana వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి కొండమడుగు నరసింహ, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కార్యదర్శి అన్నంపట్ల కృష్ణ పిలుపునిచ్చారు.
శనివారం రోజున కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం telangana వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భువనగిరి పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వారి 69వ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించి శ్రద్ధాంజలి తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చి 78 ఏండ్లు దాటినా నేటికి రాజ్యాంగ ఫలాలు దళిత గిరిజనులకు, పేదలకు సరిగ్గా అందడం లేదని అన్నారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ శక్తులకు కారుచౌకగా అమ్మేసి రిజర్వేషన్ లేకుండా చేస్తుందని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల సాధన కోసం అన్ని వర్గాల ప్రజలు ఐక్యంగా ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. దేశంలో bjp పాలనలో దళితులపైన దాడులు, హత్యలు, అత్యాచారాలు పెరిగిపోయాయని ఆవేదన వెలిబుచ్చారు. ఈ దాడులకు వ్యతిరేకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో పోరాడాలని అన్నారు. నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయం కోసం కుల అసమానతలకు వ్యతిరేకంగా పేదలకు, దళితులకు భూమి, పరిశ్రమలు జాతీయం చేయాలని పిలుపునిచ్చారని తెలిపారు. నేటికి దళితులు సెంటు భూమికి నోచుకొని కుటుంబాలు వేలాదిగా ఉన్నాయని అన్నారు. రానున్న కాలంలో భూమి కోసం, కుల నిర్మూలన కోసం పోరాటాలకు మనమందరం సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఇంకా కార్యక్రమంలో కాసగల్ల చందు, పల్లెపాటి మాతయ్య, వినోద్, వెంకటేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, ఈ భారతదేశంలో సామాజిక వర్గాలకు, అన్ని వర్గాలకు ఒక మార్గదర్శి, తన జీవితాంతము కుల వివక్ష, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా భువనగిరి జిల్లా కేంద్రంలో వారి యొక్క విగ్రహానికి telangana వ్యవసాయ కార్మిక సంఘం, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, అనేక సామాజిక సంఘాలు వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తి ఈరోజు భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం మనము వారి యొక్క హక్కులను కాపాడడానికి మనం సమిష్టిగా పనిచేయవలసిన అవసరం ఉన్నది. భారతదేశంలో మనువాదులు అధికారం చేపట్టిన తర్వాత ఈ భారత రాజ్యాంగానికి ఇలా తూట్లు పొడవాలని చూస్తున్న పరిస్థితి ఉంది.
భారతదేశంలో దళితుల మీద, గిరిజనుల మీద, సబ్బండ వర్గాల మీద ఇలా పెద్ద ఎత్తున దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్న పరిస్థితి ఉన్నది. దళితులకు రక్షణ లేదు, దళిత మహిళలకు రక్షణ లేదు. ఇవాళ సామాజిక అసమానతల పేరుతోటి ఏదైతే అంబేద్కర్ గారు చెప్పారో, ఈ భారతదేశంలో కుల వివక్షత పోవాలంటే కులాంతర వివాహాలను ప్రోత్సహించండి, చేసుకోండి అని చెప్పిండో, ఎక్కడైతే కుల వివక్షత పాటిస్తున్న అగ్ర కుల దురంకారులు ఉన్నారో ఇలా కులాంతర వివాహాలు చేసుకుంటా ఉంటే వాళ్ళని ఇలా హత్యలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. భారత రాజ్యాంగంలో పౌర హక్కులు ఉన్నాయి, అనేక చట్టాలున్నాయి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఉన్నది. ఈ చట్టాలన్నీ కూడా ఇలా నీరుగారుస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం, దళితుల ఆత్మగౌరవం కోసం నేటికి సమాజంలో కొనసాగుతున్న కుల వివక్షత, అంటరానితనం నిర్మూలన కోసం, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల కోసం మనం అందరం కూడా అంబేద్కర్ గారి స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడానికి వారి యొక్క వర్ధంతి స్ఫూర్తితో మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేసి ముందుకు పోవాలనేది ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.